హల్లెలూయా, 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 హల్లెలూయా. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. వర్ణింపగలనా నీ కార్యములు, వివరింపగలనా నీ మేలులు, వర్ణింపగలనా నీ కార్యములు, వివరింపగలనా నీ మేలులను, ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును. మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. అయ్యా, ఊహించలేని మేలుతో మమ్మలను అయా ఆశ్చర్యముగా అద్భుతముగా అయా మా స్థితిగతులను మార్చి మాకు ఆనందాన్ని సంతోషాన్ని కలగజేసి ఈ దినాన మీ నామం పేరిట నిలవబడి మీ నామాన్ని గణపరిచే సాక్షులుగా అల్పులమైన మమ్ములను మీరు పిలుచుకున్నారు, నిలవబెట్టుకున్నారు, మీ నామాన్ని మహిమపరుచుకున్నారు.
నిలవబడి నీ సాక్ష్యం చెప్పి నీ నామాన్ని మహిమపరిచిన నీ కుమార్తె ముసలమ్మ గారిని తన కుటుంబంలో మీరు చేసిన మేలులకై తప్పించిన అపాయాల నిమిత్తం మీకు వందనాలు. ఆ కుటుంబాన్ని మీరు కట్టండి, మీ వైపు ఆకర్షించుకోండి, సంపూర్ణముగా మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే నిలవబడి సాక్ష్యం చెప్పిన నీ కుమార్తెను ప్రభువా, నాయనా నీ కుమార్తెను ప్రభువా, నీ కుమార్తెను జ్ఞాపకం చేసుకో తండ్రి, నీకు వందనాలు. తన తల్లిదండ్రుల విషయంలో, తన పట్ల, తన భర్త, తన కుమారుడు కుమార్తె విషయంలో మరి ముఖ్యంగా ఊహించని రీతిగా అయా వారి నోటి నుండి నవ్వుంచి తన తల్లిదండ్రులకు మీరు చేసిన మేలులను బట్టి వందనాలు. ఇంకాను మీ చిత్తానుసారమైన మేలులతో మీ నామ మహిమార్థమైన అయా సాక్షులుగా వారిని వారి కుటుంబాలను మీరు స్థిరపరచండి, బలపరచండి, మీ కృపలో నడిపించండి. నిలవబడి సాక్షి చెప్పిన నీ కుమార్తెను వృద్ధురాలకు మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి వందనాలు ప్రభువా. అయా నీ కృపలో నడిపించుకున్నావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు. తన గొంతును ముట్టి మునుపటి దినముల కంటే స్వస్థత మీరు అనుగ్రహించి నీ నామం పేరట సాక్షిగా నిలవబెట్టావు. తన మనవరాల విషయంలో కూడా మీరు సహాయం చేయండి, మీ నామాన్ని మహిమపరచుకోండి, మీ కాపుదల తోడుగా ఉంచండి నాయన. నిలవబడి సాక్ష్యం చెప్పిన నీ కుమార్తెను ప్రియ తల్లిని అయా తన యొక్క ఉద్దేశాలు, తలంపులు, ఆలోచనలు మీరు ఎరిగి ఉన్నారు. తన బలహీనతను మీరు ముట్టి స్వస్థపరిచి అయా ఈ దినాన్ని నేను ఆమె పేట సాక్షిగా నిలవబెట్టారు. తన యొక్క అయా తన యొక్క సహోదరుడు నా అల్లుడి విషయంలో కూడా అయా మీ యొక్క కార్యములు గొప్పవని రుజువు చేయండి. తన యొక్క కుమార్తె, తన యొక్క కుమారుడు కుటుంబ సభ్యుల విషయంలో కూడా మీరు సహాయం చేయండి. తల్లిని ఆనందింపచేయండి, సంతోషింపచేయండి. తన దుఃఖ దినములను కొట్టివేయమని మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా నిలవబడి సాక్షి చెప్పిన నా భార్యని కుమార్తెను బట్టి వందనాలు ప్రభా. మీరు మా కొరకు దాచి ఉంచిన మేలులు గొప్పవి, అవి మేము గుర్తిరిగే వారిగా చేయండి. అయా నిజమే, మాకు గృహం విషయంలో నాయన అలాగనే గర్భఫల విషయంలో మీరు సహాయం చేయండి. మమ్మల్ని దాటిపోవద్దు, మీ మేలులతో మమ్మల్ని తృప్తిపరచండి నాయన. అలాగనే నిలవబడి సాక్ష్యం చెప్పిన నీ కుమార్తె మా వాళ్ళమ్మ, అయా నిజమే, అయా నేను కాలదినమున బిడ్డలకు మీరు అపాయాన్ని ప్రమాదాన్ని తప్పించి ప్రభువా మీరు పట్టుకున్నారు, వందనాలు. అయా మీరు పట్టుకున్నారు ప్రభా, నీకు వందనాలు. అయా మీరు పట్టుకుని సంరక్షించి ఈ దినాన్ని నేను ఆమె పేట సాక్షిగా నిలవబెట్టిన మా తండ్రి ఆ మావుళ్ళమ్మను తన కుటుంబాన్ని కూడా మీ దయలో జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణ స్వస్థతని కుమార్తెకు దయచేయండి. నిలవబడి సాక్ష్యం చెప్పిన నీ కుమారుడు వెంకన్న తాతను వృద్ధాప్యం నుంచి ఆయన మునుపటి దినముల కంటే ఈ దినమున నాయనా నిన్ను గణపరిచేవానిగా తన యొక్క చెడు వ్యసనాల నుంచి విడుదల దయచేసి ఈ దినాన నీ కుమారుడిగా మీరు స్థిరపరిచారు, బలపరిచారు. ఇంకాను ప్రభు రానున్న దినాల్లో అయా నీ రక్తంలో శరీరంలో పాలు పంపులు పొందే భాగ్యాన్ని వారిని సిద్ధపాటు చేయమని కూడి వచ్చిన బిడ్డలు అనేకులు ఉన్నారు. వారందరినీ కూడా మీ దయలో మీ కృపలో అయా మీ కృపకు మీ దయకు పాత్రులుగా మీ నామాన్ని మహిమపరిచే సాక్షులుగా అల్పుడినైన నన్ను కూడా సాక్షిగా నిలవబెట్టుకున్నావు. నీవు నా పట్ల, నా భార్య పట్ల, నా కుటుంబం పట్ల, నా కుమారుడు యెదీద్యా పట్ల, నా తల్లిదండ్రుల పట్ల మీరు నాకు అప్పగించిన సంఘము పట్ల మీరు చేసిన మేలులు, నా మినిస్ట్రీ పట్ల మీరు చేసిన మేలు ఎంతో గొప్పవి ప్రభువా.
అట్టి కార్యములు మా పట్ల ప్రతిదినము, అనుదినము, అనుక్షణము మీ సన్నిధి, సహవాసం, మీ కృప, కనికరము, మీ వాత్సల్యము, ప్రేమ, అనురాగం మా అందరి మీద కుమ్మరించి మమ్మల్ని నడిపించి మమ్మల్ని అందరినీ మీ రాకడకు సిద్ధపాటు చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.